వస్తుంది నా బ్రెయిన్ పని చేయట్లేదు చెప్పు చె ఇందాకే ఒక కంపెనీ పెట్టా నేను ఇప్పుడు ఇంకో బోస్త మాడుతున్నా ఐడియా చెప్తా వచ్చిన ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నావు లేదంటే మొత్తం పోలీసులో పట్టుకెళ్ళిపోతాడు ఓకే చెప్పు షిప్లోని మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి మీ ఫోన్ చేయ కంటైనర్ ఓపెన్ చేయమని చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమని ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో సిక్స్ సెవెన్ జీరో హలో సునీయ జర్మనీ సేక్షిర్ ఉంది ఏ కంటైనర్ మే మాలే కంటైనర్ నంబర్ షిప్ లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా ఇప్పేసాను కస్టమ్స్ సార్ ఆ నాలుగేట్ ఓపెన్ చేసి దాని రికవరీ కింద వేస్తుంటారు మిగతా చెక్ చేయరు అస్సలు కంటైనర్ మన సైడ్ చేస్తే खेल का एक अनजान आदमी दिए हुए इन्फॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का आलू आग। बॉक्स ले उन्हें जब पर बाय मरे मेगता बाल बोली सोले नोकिया सुन डालो नोट डाउन इंडिया लोग ఇకరా కన్ను పుసి నా తల తిప్పినా బోర్ బోర్డన ఒంగునాంటే హించు దొరికితే ఇంపాలా కార్ ఉన్నారు సంకర్ నా కొంచి యా బేజా బేజా మా మేరీ ఫౌండ్ ఇషన్ వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా నిజం చెప్పనా అన్న ఎంత అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతా అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మంచి రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ నీకు వీళ్ళందరూ నువ్వు ఎదో అని చెప్తాను అమ్మలే అవున్రా నేనేదో ఇదంతా నాదే రిగేజ్ నువ్వు మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా నేనే మీకు బాస్ ఎవడికి వాట కావాలా ఏంటో సబ్బు దబ్బో మా అందరినీ లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో ఇంత పెద్ద చాక్ పోర్ట్ పెట్టేసా కానీ ఈ విషయం సామ్సంగ్ తెలిస్తే బయటకే బాత్ కరెంట్ సార్ కూర్చోండి ఎవరు నిన్నే నిన్నేసుకోడిగా భాస్కోడిగా మారి పేరుతో ఇన్స్పెక్టర్ బదానీ సార్ పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది డిపార్ట్మెంట్ లో వస్తు పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు అప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్ గుర్తుందా ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది నువ్వు చేయండి పదాని సో వెళ్ళి ట్రక్ చెక్ చేయి సార్ వాళ్ళు మీతో ఏదో మాట్లాడాలంటున్నారు ఏంటంటే నమస్తే సార్ కానీ మీకు రైడ్ సార్ కూర్చొని మాట్లాడుకుందాం వంటలో ఏముంది ఎంత కావాలి సార్ నాకే నంచం ఇస్తానంటే రావ సార్ మాట్లాడుకున్నా ఉంటా ఎమోని కుర్తున్నావు को मैं बात करता है कुछ का नहीं साहब ये लोग मान दे रहे गाड़ी को जाने दो ना अपन बाद में सल्टा देते हैं ना खल्लास करो ना साहब అలెగ్జాండర్ అలెగ్జాండర్ కొడుకు నేను ఆ చనిపోయిన ఓం కార్డ్ అని నన్ను పెంచడానికి నప్పించింది మా నాన్న కష్టాలు పడింది తింటానికి తిండి లేక కూలిపోతున్న వంటిగోడలు తిట్టాలు దాచుకున్నాము ఎవడు హెల్ప్ చేయలే డిపార్ట్మెంట్ పట్టించుకోలే అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్ వచ్చాము మా బాస్ రోడ్ర గేస్ ఊరూ పారిపోయాడు ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది నేనేం బయట కాదు సార్ మనం మనం డిపార్ట్మెంట్ మేరీ ఫౌండేషన్ ఇది మన ఫౌండేషన్ మన బళ్ళు ఆగినా చూసి చూడటం వదిలేస్తే చాలు బి ఖుష్ ఆర్ మే బి ఖుష్ పిల్లలందరం గెలిచిన బిజినెస్ స్టార్ట్ చేశాను మాకు నీ బ్లెస్సింగ్స్ కావాలి